పెద్దపంజాణి మండలంలో నిన్నటి దినము ఒక మైనర్ బాలికపై తండ్రి అత్యాచారం చేశాడని చెప్పేసి బాధితురాలు నాన్నమ్మ ఫిర్యాదు చేసింది. తండ్రి సుమారు 12 సంవత్సరాల క్రితం మొదటి భార్య చనిపోయిన తర్వాత ఈ బాధితురాలు వాళ్ళ నాన్నమ్మ దగ్గరే పెరుగుతూ ఉండేది. మొన్నటి దినం ఈ 1వ జనవరి 1కు ఇంటికని వచ్చేసి బాలికపై తన తండ్రి అత్యాచారం చేసినాడని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసినాం పోక్సో యాక్ట్ కింద. దాన్ని విచారిస్తున్నాం. తదుపరి వివరాలు తెలుపుతాం. బాలికను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి పంపించాం. ఇంతకుముందు ముద్దాయికి సంబంధించి కూడా ఇంతకుముందు ఎలాంటి కేసులు, ఫిర్యాదులు లేవు.